జై శ్రీ అచల సద్గురు ప్రభు మహారాజ్ की జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రామచంద్రం గురుం శిష్యం శాంతానంద దీక్షితం ద్వయదోషరహితం పూర్ణం శ్రీ నరసింహరావార్య సద్గురుం భజే. శ్రీమద్గౌరీ సమ శాంతాదేవి స్వరామ్యం శ్రీ బిజ్గామ నరసింహరావు రాజయోగి ధర్మపత్ని కులోత్తమ. శ్రీరామచంద్రం గురుం శిష్యం విద్యానంద దీక్షితం సర్వసులక్షణ శోభితం శ్రీ విశ్వనాథం గురుం భజే. శ్రీమద్గౌరీ సమ సరస్వతీ దేవి స్వరామ్యం శ్రీ విజయానంద విశ్వనాథ ధర్మపత్ని కులోత్తమ. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. అయ్యా, ఇక్కడ గురుగారు ప్రొద్దుటి నుంచి పౌర్ణం పూజ వాళ్ళ నాన్నగారి పదహారో వార్షికోత్సవము సందర్భంగా మమ్మల్ని ఆహ్వానం చేశారు. మేము మా గురువుగారు తోటి ఒక సంవత్సరం నుంచి పరిచయము. మా పేరు లక్ష్మణ్, దూబకుంట లక్ష్మణ్ అంటారు. మాది గజ్వేల్, ఇక్కడ సిద్దిపేట ప్రజ్ఞాపూర్ గజ్వేల్ మాది. అంటే కొంతమంది మందిరంకి వస్తున్నాను. అయితే ఏంటంటే మా మాది మా అమ్మ నాన్న నుంచి కూడా మాకు అచల పరిపూర్ణ సంప్రదాయమే ఉంది. ఇంకా మా తాతయ్య అమ్మమ్మ ఉండే, మా నాన్న మా అమ్మ కూడా ఇక్కడ దీంట్లోనే ఉన్నారు కనుక ఈ సాంప్రదాయం మాకు నచ్చింది. ఎన్ని వ్యాపారాలు ఉన్నా ఎంత మేము బిజీగా ఉంటాం, సూపర్ మార్కెట్ మాకు వ్యాపారాలు చాలా ఉన్నాయి ఉన్నా కానీ ఎందుకంటే ఇది తెలుసుకోవాలనిపించింది, తెలుసుకున్నాను. దీంతో కోసమే ఒక సినిమా ధర్మం ధర్మం తెలుసుకుని పదిహేను సంవత్సరాలు అవుతుంది. కానీ కృషి చేయబట్టి ఒక ఐదారు సంవత్సరం నుంచి చేస్తున్నాను. అయితే ఏంది విషయం ఏంటంటే మనకు ఇది అవసరం అనిపించింది. మానవ జన్మ వచ్చింది ఎందుకు? పుడుతున్నాము, పెరుగుతున్నాము, చనిపోతున్నాము. బాల్యము, యవ్వనము, కౌమార్యం, వృద్ధాప్యం. ఏ జీవికైనా ఇంతకంటే వేరేం లేవు కదా. ఇవే వస్తున్నాయి, పోతున్నాయి. మరి దేనికోసం వస్తున్నాయి, దేనికోసం పోతున్నాయి? పునరపి జననం, పునరపి మరణం. వస్తున్నాం, పోతున్నాం. కానీ దేనికో మానవ జన్మ భగవంతుడు ఇచ్చినందుకు అర్థం ఉంటుంది కదా, ఏదో ఒక అర్థం ఉందనే ఉద్దేశంతో ఇంతకుముందు అన్నయ్య గారు చెప్పారు చూడండి, పశువులకు మనకు తేడా ఏంటి? మనకు తెలుసుకునే జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానం వాళ్ళకి ఇచ్చిన జ్ఞానం ఏంటంటే తినడము, పడుకోవడము, మైథునము, చనిపోవడం అని చెప్పాడు అన్నయ్య. అది కూడా మనకి ఇక్కడ మందిరంలో వచ్చే వాళ్ళకి తెలుసు, విషయం తెలిసి ఇక్కడికి వచ్చారు. ఈ అక్కయ్యలందరూ అన్నయ్యలందరూ రోజు చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నాం, వీళ్ళు భక్తి శ్రద్ధతో వస్తున్నారు. అంటే ఇది అవసరం అనిపించిన వాళ్ళే వస్తారు. ఇప్పుడు ఈ మందిరంలో ఒక యాభై మందే ఉన్నారు, కానీ ఇంతమంది అవసరమా? భారతదేశ జనాభా నూట నలభై కోట్లు.
మరి అందరికీ అవసరమే కదా, మానవ జన్మ వచ్చినందుకు సార్థకం చేసుకోవాలని తెలుసు. అయితే భగవంతుడు పూజలు, గుళ్ళు, యాత్రలు, తీర్థయాత్రలు అన్నీ చేస్తుంటారు. ఎక్కడ పోయినా మళ్ళీ కోరికతోటే పోతారు. అక్కడ పోతే ఏమొస్తుంది, అక్కడ పోతే ఏదన్నా కోరిక ఉద్యోగం కావాలనో, పిల్లలు కావాలనో, డబ్బులు కావాలనో, ఆరోగ్యం కావాలనో కోరుకుంటారు. కానీ మన గురువు దగ్గరకు వచ్చి ఉన్న కోరికలను తీసివేస్తానుకో. ఈ కోరికలు అన్నయ్య చెప్పాడు కదా, నా ఐశనత్రయాలను వదిలేసుకోవాలి, ఈ కోరికల కోసం ఇక్కడ రాలేదు, ఎందుకంటే జన్మ సార్థకం చేసుకోవాలి. అది గురువు దగ్గరనే దొరుకుతుంది. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మయిండు, గురువే విష్ణువైండు, గురువే మహేశ్వరుడైండు. ఎందుకంటే బ్రహ్మ ఎందుకయిందంటే సృష్టి స్థితి లయ మూడు అవసరం. అయితే ఏంటంటే బ్రహ్మ సృష్టి చేశాడు. అందుకే ఎందుకంటే ఎనిమిది లక్షల జీవోపాధులకు బ్రహ్మ సృష్టి చేసినాడు ఆయన, అందుకే సృష్టికర్త అయిన కనుక బ్రహ్మ. విష్ణు, విష్ణు అంటే పోషణకర్త. ఇప్పుడు పుట్టించిన వానికి మళ్ళీ ఏదన్నా ఒక అవసరం, ఆకలి ఉంది కదా, ఇప్పుడు పా చిన్న బాబు పుట్టాడు అనుకో, పా బాబుకు పాలు కానీ ఏదో ఒక ఆహారం కావాలి కదా, మరి పుట్టించిన వానికి పోషణకర్త ఎవరు ఉండాలని చెప్పి విష్ణువుని చేపించారు. ఈ తర్వాత మళ్ళీ సృష్టి ఇట్లే ఉంటుందా, మళ్ళీ లయం అవసరం కదా, మళ్ళీ లయం కూడా కావాలి కదా, ఎందుకంటే పుట్టిన వానికి గిట్టక తప్పదు. లయం చేసేవాడు ఎవరంటే మహేశ్వరుడు. అందుకే గురువే బ్రహ్మయుండు, గురువే విష్ణువైండు, గురువే మహేశ్వరుడైండు, గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఎందుకంటే బ్రహ్మ స్వరూపం అన్నాడు. బ్రహ్మ అంటే అందరిలో ఒకటి బ్రహ్మ అన్న ఆత్మ ఆత్మ అన్న చైతన్యం అన్న ఒకటే వస్తువ. ఇప్పుడు ఎరక అని కూడా చెప్తున్నారు కదా, ఆ ఎరక కూడా మనం, ఎందుకంటే ఎరక ఎక్కడ ఉందమ్మా, ఇంకా వేరే కనిపించిందా? మన లోపలనే ఉంది కదా, మన మీద మనం ఆ స్వరూపమే కదా. ఇప్పుడు ఎరక అనే వస్తువా పరిపూర్ణమైన వస్తువు చెప్తారు, చూసారు ఎవరన్నా తెలుసా? ఎరక పరిపూర్ణమైన గురువులు చెప్పిన మాట వింటున్నాం, మనమైతే వస్తువుని చూడలే కదా. అంటే ఎరక ఎవరమ్మా? బ్రహ్మం అంటే మనమే, ఎరకన్నా ఆత్మన్న మనమే, మన లోపల ఉన్నదే ఎరక. అయితే ఏంటంటే మనకు అజ్ఞానంతో గుకారచ్చందు కారోహి రుకారస్తేత ఉచ్చత అజ్ఞాన గ్రాసకం బ్రహ్మ గురురేవాన సంశయ. గురుగీతలు చెప్పాడు కదా, గురువే చీకటిని తొలగించ గురువే చీకటిని తొలగించి మన అజ్ఞానమైన చీకటి తొలగించి జ్ఞానమని వెలుగు నిమించేవాడే గురువు. అందుకే గురువు దగ్గర చేరాం. అట్లా మనకు అవసరం ఉన్నది గురు సం గురుతోటి మనకు సాధన సంపత్తి గల సాధకుడుకు నరుడు ఘోర సంసారమును బాధపడలేక తన పుణ్యోదయమున గురువుని గాంచి దుర్దార భుక్తి శరణను మొక్కి మా బోధ చేయు బుర్మ మా గోంట్లాకు అని మొదలు ఉంది కదా. సాధన సంపత్తి గలవాడే వచ్చాడు. సాధన సంపత్తి అంటే ఎన్నో జన్మల సంస్కారం ఫలించిన వాడే వచ్చాడు. ఎందుకంటే మనము కూడా ఎన్నో జన్మలు ఎత్తినాం. మా అమ్మమ్మ చెప్తుండే, సముద్రంలో పాలు తాగిన బిడ్డ అంటుండే. సముద్రం పాలు మామూలు పాలు తాగడమే కదా, సముద్రాలలో ఎన్ని ఉంటాయమ్మా నీళ్ళు, అన్ని పాలు తాగినాం బిడ్డ, అన్ని జన్మలు ఎత్తి వచ్చినాం, ఇప్పుడన్నా తెలుసుకో, ఎందుకంటే నీకు అవసరం ఉందని చెప్పి ఆ మాట చెప్పట్లా అందుకే ఏమన్నాడంటే తన పుణ్యోదయమున ఆ సాధన సంతప సాధన సంపత్తిగా సాధకుండా నరుడు ఘోర సంసారం బాధ పడలేక. ఘోర సంసారం అంటే ఈ భార్యా పిల్లలతో సంసారం కాదు, జనన మరణ సంసారం. చచ్చిపోతున్నాం కనుక సస్తున్నాం, పుడుతున్నాం, పుడుతున్నాం, సస్తున్నాం. ఎందుకోసం పుడితే ఎందుకోసం అంటే ఇప్పుడు ఈ ప్రపంచం ఇష్టమన్న వాళ్ళకి మంచిదే. ఇప్పుడు జన్మ వద్దు ఎవరికి ఎవరికి అనిపించింది జన్మ వద్దని? జన్మరాహిత్యం కావాలని గురువు దగ్గర తను మన ధనములు అర్పించినాం. మన దగ్గర ఏం లేవు ఇప్పుడు అసలు. మనం ఉపదేశం పొందినప్పుడే తను మన ధనములు గురువుకి అర్పణ చేసినాం. మనం వేరే అర్పణ చేసే లం ఐదు పంచతన్మాత్రలు పూజ చేస్తాం మనం. లం పృథివాత్మనే గంధతన్మాత్ర పృథ్వీ ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః పృథివాత్మకం గంధం సమర్పయామని ఐదు ఇచ్చాం. అది మనం ఎప్పుడో గురువుకి ఇచ్చేసాం. మన వస్తువు కాదు. మన వస్తువు కాదన్నాక మనకు మోహం ఎందుకు? అందుకే ఈ ప్రపంచ వస్తువులన్నీ తను మన ధనం ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన మనం వాడుకుంటున్నాం. మనం ఎక్కడ తెచ్చినాం? ఇప్పుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కిలో రెండు కిలోలు పుట్టినాం. ఈ రెండు కిలోలు అయితే ఎమ్మడే తీసుకో పుట్టినప్పుడు అయితే తీసుకురాలి కదా. ఇక్కడికి వచ్చినాక ఈ పృథ్వీలోకి వచ్చినాక ఆ జ్ఞానం ద్వారా చైతన్యం వచ్చిన తర్వాత పెరిగి పెద్దగా అయ్యాక మనం చేస్తున్నాం. మన దగ్గర ఏముంది? పుష్పం సమర్పయమంటాం. పుష్పమైన నీరైనా దీపమైనా ఒత్తైనా ఈ పంచభూతంలోనే తయారైనాకనే వచ్చినాం. ఇప్పుడు పుష్పం తెచ్చి సమర్పయామి అంటాం. పుష్పం అంటే ఎక్కడ ఉంది? జలమాధారం, పృథ్వీ ఆధారం. పృథ్వీలో ఉన్నారు పంచభూతాలనే. పృథ్వీకి మరి నీరు వచ్చినాకనే చెట్టు పెరిగిన పువ్వుకి తెచ్చి మనం సమర్పయామి అంటున్నాం. మనం ఎక్కడ తెచ్చినాం? నైవేద్యం సమర్పయ అంటున్నాం. అది ఇక్కడ ఉందే కదా, మనం ఎక్కడ తీసుకొచ్చింది కదా. అందుకే ఆ బ్రహ్మస్వరూపం నుంచి వచ్చింది కనుక మనము ఆ ఇచ్చిన వస్తువునే సమర్పయామి అంటున్నాం. అది తెలుసుకోవాలి. అని నేననే భావన పోవాలన్నట్టు. ఎందుకంటే నేను చేస్తాను, ఇప్పుడు ఇంతకు చెప్పారు కదా, అది అహం రావణాసురుడు నేననే అహం నశించాలన్నట్టు నేనని ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. నేను నాది అనే భావన పోతేనే మనకు విషయం తెలుస్తుంది. ఎంతసేపు మనం ఉన్నా అంతే ఉంటుంది. అట్లా ఈ ప్రపంచ వస్తువులు అన్నీ ఉంటాయమ్మా, అన్ని రకాలు సృష్టిలో చిత్రాచిత్రములైన జగము దానిలో జోచు చిత్రంబరు చేయ చిన్మయమ్మరు శ్వేత అని మరి దరువుందమ్మ పూజలో. చిత్రాచిత్రం అన్నీ కనిపిస్తాయి. ఆయన చేసిన చిత్రమే కదా. ఆయన ఒక్కకు ఉండక ఏదో ఒక చిత్రం పెట్టిండు అట్లా. ఎందుకంటే ఏకం అనేకం వెష్టిగా ఉన్నాడు ఆయనకు పొద్దుపోలే, పొద్దుపోక పని పెట్టుకుండు. ఆయన ఒక్కడే ఉండలేక స్థావరం జంగమము చెట్లు సృష్టించాడు, గుట్టలు సృష్టించాడు. ఆయనకు ఆనందం అనిపించలే. మానవులు సృష్టించాడు. సృష్టించిన తర్వాతే ఆయనకు ఏకం అనేకం అవునుగాక అని అనుకున్నాడు. అన్నందుకే సృష్టి వచ్చింది. మనం అందులోంచి వచ్చినమే. ఆయనకు ఒక లీలా కైవల్యమని కృష్ణుడు అంటాడు అన్నట్టు. ఆయనకు ఒక ఆట కోసం వచ్చాడు. మనం ఆటలాగా తీసుకుంటే ఏ బాధ ఉండే. ప్రపంచంలో కష్టాలు ఎవరికైనా వస్తే సుఖాలు ఉంటాయి. అవి ఏందో లీల, ఒక ఆయన చేసిన మాయ. ఎందుకంటే మాయ అంటే లేనిది ఉన్నట్టు అనిపించడం. ఇప్పుడు తాడును చూసి పాము అనుకున్నాం చీకట్లో, అంటే మసక మసక చీకట్లో తాడుంది. తాడును చూసి ఏమనుకుంటున్నాం? పాము అనుకుంటున్నాం. అంటే భ్రమ. ఆ భ్రమనే ఇప్పుడు లేనిది ఉన్నదనుకున్నదే మాయ.
ఆ మాయా మాయా ప్రపంచంలో ఉన్నాం కనుక మాయలో పడకుండా నన్ను తెలుసుకోమంటాడు. అంటే మరి ఏంటంటే ఇష్టపెట్టి చూసేది కాదు, మళ్ళీ సంసారంలో ఉండాలి. మరి సన్యాసత్వంకు మళ్ళీ ముక్తి లేదు. ఎందుకంటే రాజయోగి పద్ధతి మనం కష్టపడి కష్టార్జితం చేసి తిని తినిపించాలి. ఆ రాజయోగంలో ఉన్నాం కనుక తప్పదు, మనకు కొంచెం కష్టమైన పని. ఇప్పుడు ఇది అందరు చెప్తే అర్థం కా ఏమిటవయ్యా బోధ, ఏం పోతాం, మాకు ఇప్పుడు వయసు వచ్చిందా, మాకు షాప్ ఉంది, వ్యవసాయం ఉంది, ఉద్యోగం ఉంది, ఇష్టపెట్టి ఎప్పుడు పోతామంటే ఎప్పుడు పోకున్నప్పుడు పోవాల్సింది. ఇప్పటికైనా ఇంక నిజములు ఎత్తినా మా గురువుగారు చెప్తారు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, లక్ష సంవత్సరాలు ఉన్నా నువ్వు మళ్ళీ పుట్టి గురువుని చేరితేనే నీకు జన్మరాహిత్యము. ఎందుకంటే కాల్చిన కుండ కావాలని చెప్పింది మా అమ్మ. పచ్చి కుండ ఎప్పుడూ పనిచేయదు. కాల్చిన కుండ అంటే గురువు దగ్గరికి వెళ్ళి గురువు గారి శరణాగతి సొచ్చి తను మన ధర్మలు అర్పచెప్పి అయ్యా నువ్వు తప్ప నాకింకెవరు దరి లేరు అనే భావనతోటి శరణాగతి అయితేనే ఆ గురువుడు ఆ గురుడు కర్రతోటి జన్మరహితం చేస్తాడు. అంటే కావాలనుకున్న వారికే ఇది, వద్దనుకున్న వారికి మనం ఎవరేం చేయలేం. కానీ ఇప్పుడు ఈ గురువైన కృష్ణుడు కూడా లాస్ట్కి అర్జునుడు చెప్పిండు, అర్జున ఇన్ని విషయాలు చెప్పిండు, నీకు ఏడు వందల శ్లోకాలలో అర్థమంతా చెప్పిండు. చెప్పి కూడా ఏమంటున్నాడు కృష్ణుడు, అయ్యా నువ్వు చేద్దామని ఇష్టం ఉంటే చెయ్యి, లేకపోతే నీ ఇష్టం. కందార్థం మన గురువు కందార్థం ఒకటి ఉంది, నువ్వు చాలా గుర్తొస్తున్నావు కానీ నీకు కావాలనుకుంటేనే చేయండి, ఏ గురువైనా ఫోర్స్ చేయడు. మన మనసే ఎక్కడ పెట్టినా మన మనసే, ప్రపంచం మీద పెట్టినా పారమార్థికం పెట్టినా మన దేని మీద పెట్టినా ఈ మనసే. ఈ మనసును ఎక్కడ దింపాలో అక్కడ దింపాలి. ఎందుకంటే మన జీవితం ఎప్పటికి ఉండేది కాదు, ఇది క్షణ బొంగురం, నీటి నీటి మీద బుగ్గ. ఎక్కడిసేపు ఉంటుందమ్మా నీటి మీద బుగ్గ, ఎక్కసేపు ఉండదు కదా, ఎప్పుడు పోతుందో ఎవరికి తెలుసు. మనం ఇప్పుడు ఉన్నామంటే రేపు ఇంతకు చెప్పిండు కదా భీముడు నవ్విండని చెప్పిండు ధర్మరాజు, అన్నం పెట్టు రేపు దానం ఏమంటే రేపు రా అంటే నవ్విండంటే, అంటే రేపు ఉంటావని నీకు నమ్మకం ఉందా అని అని అడిగింది భీముడు. అంటే మనది కూడా గంతే, ఎవరైనా గంతే. ఆ మాట చెప్పి నవ్విండు కనుక మనది రేపటికి రూపం లేదు. ఉన్నప్పుడే ఈ జ్ఞానం ద్వారా మనం గురువుని చేరినాం కనుక దీన్ని సాధన స సచ్చేంత వరకు, నిద్ర వచ్చేంత వరకు నా మనసులో పూర్తిగా దానికి అంకితమేనా. నాకు ఎందుకంటే గొప్ప చెప్పడం లేదు, ముగ్గురు అబ్బాయిలు నాకు, ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయి నాకేం ప్రశాంతంగా, నాకు డబ్బుల కోసం దేనికోసం ఆశ లేదు. నేను నిజంగా నా మనస్ఫూర్తిగా ఏ చేసినా నిస్వార్థంగానే చేస్తున్నా. ఎందుకంటే దీంట్లోకి వచ్చినాం కనుక నా నేను తెలుసుకున్న జ్ఞానం గంటగా చెప్తాను. ఎందుకంటే లోపల ఒకటి మీద ఒకటి లేదు, ఖచ్చితంగా నేను ఆ స్థితిలో నడుస్తున్నా. మా గురువు కూడా చెప్పాడు, నాయన నువ్వు ఎంత నేర్చుకుని గొప్పతనం కాదు, జీవితంలో అమలు పరిచినప్పుడే లెక్క. ఆ సతి నాకు కుదిరింది అని నేను గొప్ప చెప్తా, అహంకారంతో చెప్తలేను. ఆ గురువుగారి మాటలు నా మనసుకు పెట్టిన కనుక అదే ప్రయత్నంలో నడుస్తున్నాను, నడవాలని కోరుకుంటున్నాను. ఈ శరీరం ఉన్నంత వరకు గురు సేవలో అంకితమై ఐక్యమైపోవాలని ఆ గురుమూర్తిని ప్రార్థిస్తున్నా. జై అసలు సద్గురు ప్రభు మహారాజ్కి జై.
జై జై సద్గురు మహారాజుకు జై. మరి లక్ష్మణ గారికి వచ్చి మనకు తెలుసమ్మా, వారు గజ్వేల్ గజ్వేలు మొన్న కూడా మేము వెళ్ళొచ్చాము వాళ్ళ గురువుగారు ఆశ్రమం ఉంటే షాల్పేటలో. ఒక మాట మనం కుండ కాలాలన్నారు, మీకు అర్థమైందా ఏమన్నా? వారైతే కాల్చుకున్నారట, వారైతే కాల్చుకున్నారు. ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చి నువ్వు కాల్చుకోవడానికేనా? మరి రంగు మారలేదేంటి? వచ్చేప్పుడు స్లిమ్గా తయారయ్యొచ్చు నువ్వు, మరి కుండ కాలితే రంగుకు మారాలి కదా, రంగు ఏమన్నా మారిందా మీకు? మారలేదా? ఇంకా బాగా కాలాల, ఇంకా బాగా కాల, ఇంకా బాగా అంటే ఇప్పుడు రెండు కాలటంలో రెండు ఉంటాయి, అర్థమైందమ్మా? ఒక్క కుండను కాల్చడం వేరు, ఇది నాలుగు కుండలుగా ఉన్న ఒక్క కుండ. ఎన్ని కుండలు ఉన్నాయి లోపల? ఒకటి, దాని లోపల ఇంకోటి రెండు, దాని లోపల ఇంకోటి, దాని లోపల ఇంకోటి, అసలు ఇంకోటి ఉంది, మూలం ఇంకోటి ఉంది, కైవల్యం. మరి నాలుగు కుండలు కాలాల. మంట బయట నుంచే కాదు, లోపల నుంచి కూడా పెట్టాలి. మంట బయట నుంచే కాదు, మీరు బయట నుంచి పెడితే గురువుగారు లోపల నుంచి మంట పెడతారు, అది కథ. అర్థమైందమ్మా? మీరు బయట నుంచి కాల్చుకుంటుంటే గురువుగారు లోపల నుంచి కూడా. అప్పుడప్పుడు మీరు కూడా బయట నుంచి లోపల పోవాలా, లోపల నుంచి బయటికి రావాలా, కాలిందో లేదో చూసుకొని రావాలా, అవునా కాదా? చూసుకుంటారా లేదా? లోపల ఏమైనా పచ్చి ఉందనుకో మళ్ళీ రావాలా. కాల్చుకుంటే పోయి వచ్చిందే కాల్చుకోవడానికే. కాల్చుకోవడానికి కాల్చుకోవడానికి వచ్చిన తర్వాత ఫ్యాషన్ ఎందుకు? కాల్చుకోవడానికి వచ్చాక ఫ్యాషన్ ఎందుకు? కాలిద్ది కాలిద్ది అనుకుంటే ఎట్టా? కాల్చుకుందాం, దాన్ని అంతా తేలుద్దాం, పూర్తి కాల్చుకొని వెళ్దాం. అమ్మయ్య, ఎట్లయితే కాల్చుకోవాలనే విషయం మనకు అర్థమైందమ్మా. లక్ష్మణ్ గారు చెప్పారు, చాలా చెప్పారు, మనకంత ఇప్పుడు సమయం లేదు, కాల్చుకునే ప్రయత్నం చేద్దాం. మన గురువుగారు ఆల్రెడీ కాల్చారు. ఏమన్నా పచ్చి ఉంటే వెనక ముందు లోపల ఏడనుంటే చూసుకోండి అమ్మ. పోయేప్పుడు పోయేప్పుడు పక్కకి వెళ్తే కాల్చుకొని వెళ్ళండి. మళ్ళీ నన్ను అడగక్కల, పైకి వెళ్తే పైనైనా కాల్చుకోవచ్చు, ఇక్కడైనా కాల్చుకోవచ్చు. Okay, your choice.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.